జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీర రాఘవరావు సార్కి నా ఆత్మ ప్రణామములు. వారు అందించినటువంటి బుద్ధుల వారి సందేశం గురించి మనము తెలుసుకుందాము. ఆలములో అరిసేనులను గెలిచిన వాడి కంటే తన్ను తాను గెలిచిన వాడే మహాయోధుడు అని బుద్ధుల వారి సందేశం చెప్పడం జరిగింది. యుద్ధములో శత్రు సైన్యాన్ని గెలిచిన వారి కంటే తన్ని తాను గెలిచిన వారు, అంటే తన మనస్సును తాను జయించిన వాడు మహాయోధుడు, మహావీరుడు అని చెప్పడం జరిగింది. మరి యుద్ధంలో గెలిచిన వారి కంటే కూడా తన మనసును తాను గెలుచుకున్న వారే గొప్పవారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి మన మనస్సును మనం గెలిచడం అంటే అరిషడ్వర్గాలను జయించడం అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనమందరము కూడా మన మనస్సును మనము గెలవాలి, అంటే మన అదుపులో ఉంచుకోవాలి మన మనస్సును. మరి ఈ అదుపులో ఉంచుకోవడం ఎలా సాధ్యమవుతుంది అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తేనే మన మనస్సును మనము జయించగలము అని ఇక్కడ మనము తెలుసుకోవాల్సి ఉంది. ధన్యవాదములు.